Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం అయితే పింఛన్ లబ్ధిదారుల అనర్హుల వేతపై అయితే ఫోకస్ అయితే పెట్టింది. ఇప్పటికే చాలా మెడికల్ టీమ్స్ అయితే రెడీగా చేసింది. ఏడు వందల మెడికల్ టీంలు అయితే రెడీగా ఉన్నారు. మరి ఈ తనిఖీలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, దీనికి సంబంధించి ఏమేమి వివరాలు మీరు ఆ తనిఖీల వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అయితే మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం అయితే పింఛన్ల అంశాన్ని చాలా సీరియస్గా అయితే తీసుకుందండి. అనర్హుల ఏరివేతపై అయితే చాలా ఫోకస్ అయి పెట్టింది. అనారోగ్య, దివ్యాంగ విభాగాల్లో పింఛన్లు తనిఖీలు అయితే ముమ్మరం అయితే చేసింది. అనారోగ్య కేటగిరీ అంటే మంచానికే పరిమితం అయి ఉంటారు కదండి, అలాంటి వారిని అనారోగ్య కారణంగా బాధపడుతున్న వారిని తనిఖీలు అయితే పూర్తి చేసేసారు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ లాస్ట్ మంతే. ఇక దివ్యాంగుల కేటగిరీలో ఉండే పింఛన్దారులను అయితే తనిఖీ చేసేందుకైతే సిద్ధమయ్యారు. మరి దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ తీసుకునే వారిలో అనర్హుల ఏరివేతలో భాగంగా తర్వాత మళ్ళా చర్యలు అయితే చేపట్టిందండి. దానికి సిద్ధంగా ఉంది. మరి ఈ వారం కానీ లేదు నెక్స్ట్ ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి కానీ ఇదైతే ఇళ్ళకు వచ్చి చెక్ చేసే అవకాశం అయితే ఉంది. దివ్యాంగ కేటగిరీలో కాళ్ళు చేతులు దెబ్బతినడంతో పాటు అంధత్వం, వినికిడి లోపం ఉన్న వారికి ప్రభుత్వం ఆరు వేల పింఛన్ అయితే అందిస్తుంది. అంటే మీకు కాళ్ళు అంటే కొంతమంది కాళ్ళు పనిచేయకుండా ఉంటాయి, కొంతమంది చేతులు దెబ్బతినడం కానీ చేతులు లేకుండా ఉండడం కానీ, అలాగే చెవులు వినపడ వాళ్ళకి, అలాగే కళ్ళు కనపడని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకంతా ఆరు వేల పింఛన్ అయితే అందిస్తుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఏడు లక్షల మందికి తిరిగి వైద్య పరీక్షలు నిర్వహించాలని అయితే భావిస్తున్నారు. ఈ మేరకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ వైద్య పరీక్షల నిర్వహణ తేదీలు అలాగే ఆసుపత్రుల పేరు పేర్లను కూడా తేదీల వారుగా పింఛన్దారులకి ఎంపీడీఓలు సమాచారం అయితే పంపిస్తున్నారు. ఈ వారంలో లేని పక్షంలో ఫిబ్రవరి నెల ఫస్ట్ వీక్లో కానీ పరీక్షలు ప్రారంభించాలని భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఏడు వందల మెడికల్ టీముల ద్వారా అయితే ఈ పరీక్షలు చేపట్టాలనేసి ప్రభుత్వం అయితే భావిస్తోంది. ఇక రాష్ట్రంలో మొత్తం లబ్ధిదారుల్లో నలభై శాతం వరకు ఈ ఫేక్ పింఛన్దారులే ఉండొచ్చనేసి గవర్నమెంట్ అయితే అంచనా వేస్తున్నారండి. గతంలో కొందరు వైద్యుల ద్వారా కాళ్ళు చేతులు వంకర లేకున్నా, అంటే చెవులు వినక పడకపోయినా కూడా వాటికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు పెట్టి పింఛన్ అయితే తీసుకునే వాళ్ళైతే చాలా మందే ఉన్నారని ఫిర్యాదులు అయితే వచ్చాయి. దీంతో ప్రభుత్వం పింఛన్ల తనిఖీ అయితే చేపట్టారు. దీంట్లో ఫేక్ పింఛన్ల ఏరివేతని పూర్తి చేసిన తర్వాత కొత్త పింఛన్ దరఖాస్తులు స్వీకరించాలని అయితే భావిస్తున్నారు.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్ని పెంచుతూ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు ఇంతకుముందు మూడు వేల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు దివ్యాంగులకి, వాళ్ళకి ఇప్పుడు ఆరు వేల రూపాయలు పింఛన్ అయితే పెంచింది. అలాగే వ్యాధులతో పాటు పూర్తి వైకల్యంతో బాధపడుతున్న వారికి నెలకు పదహైదు వేలు పింఛన్ అందిస్తున్నారు. అంటే మంచాన పడి ఉంటారు కదండి, ఆ మంచానికి పరిమితమైన వాళ్ళకైతే పదహైదు వేలు పింఛన్ అయితే ఇస్తున్నారు. వీరిలో అనర్హులు ఉన్నట్లు ఫిర్యాదులు రావడంతో తనిఖీలు చేపట్టినట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇంకా అనారోగ్య దివ్యాంగ విభాగాల్లోని పింఛన్లు అయితే తనిఖీలు మొదలయ్యాయండి. ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏమంటే, ఈ తనిఖీల సమయంలో పింఛన్దారులు హాజరు కాకపోయినా, పింఛన్దారుడి ఇంటికి వైద్యులు బృందం వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంట్లో లేకపోయినా వారి పింఛన్లు అయితే నిలిపేయాలా అనేసి గవర్నమెంట్ అయితే భావిస్తుంది. ఈ తనిఖీ ప్రక్రియను కూడా ఫిబ్రవరి పద్దెనిమిది తేదీలోగా పూర్తి చేయాలనేసి నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ పింఛన్ తనిఖీలు పూర్తిగా పూర్తి చేసిన తర్వాత కూడా వాటిలో మళ్ళీ ఐదు శాతం మంది లబ్ధిదారుల వివరాలను ర్యాండమ్గా చెక్ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఒకవేళ అందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే సంబంధిత అధికారిపై చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం అయితే చెబుతోందండి. కాబట్టి ఈ నెల ఆఖరిలో కానీ లే వచ్చే నెల పద్దెనిమిది తేదీ లోపల, ఫిబ్రవరి ఒకటి నుంచి పద్దెనిమిది తేదీ లోపల మీకు ఏ సమయంలో అయినా ఈ వైద్య బృందం అయితే రా రావచ్చు. కాబట్టి మీరు కంపల్సరీ ఇళ్లలోనే ఉండండి. వాళ్ళు చెప్పినట్టు వాటికి సంబంధించిన పత్రాలు అలాగే వైద్యుల చేత తనిఖీలు అయితే చేయించుకొని మీరు పింఛన్ పొందాలనేసి అయితే కోరుకుంటున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే వేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.